ఈరోజు రోడ్డు మీద నిలబడి ధర్నా చేస్తున్నావు. సిగ్గని బిడ్డ నీకు ధర్నా చేయడానికి? మీ నాయన పరిపాలనలో, నీ పరిపాలనలో 10 సంవత్సరాల్లో నువ్వు మోసం చేయని వర్గమేది? నీ చేతిలో మోసపోని వర్గమేది? విద్యార్థుల నుంచి, నిరుద్యోగుల నుంచి, మహిళల నుంచి, దళితుల నుంచి, మైనార్టీల నుంచి, ఉద్యమకారుల నుంచి ప్రతి వర్గాన్ని మోసం చేసిన చరిత్ర నీది, మీ నాయంది కదా. ముఖ్యమంత్రి గారు ఢిల్లీలో మాట్లాడుతుంటే ఇక్కడ మాట్లాడుతున్నావు నువ్వు. రైతుల కోసం నువ్వు రోడ్డెక్కావు అని చెప్తున్నావు. నువ్వు బరిబాతులు తిరిగినా, మోకాల మీద తిరిగినా, ముక్కుకు నేలకు రాసినా తెలంగాణ ప్రజలు, రైతులు మిమ్మల్ని నమ్మరు. అతి చిన్న ప్రాంతీయ పార్టీ మీది. అలాంటి ప్రాంతీయ పార్టీ కేవలం 10 సంవత్సరాల అధికారంలో 1000 కోట్ల రూపాయలు వైట్ మనీ నీ అకౌంట్లోకి ఎట్టొచ్చింది? 2009లో ఏఐసిసి కార్యాలయం శంకుస్థాపన చేస్తే 2024-25లో మేము ప్రారంభించాం. 15 సంవత్సరాలు పట్టింది మాకు 6 అంతస్తుల బిల్డింగ్ కట్టడానికి. 135 సంవత్సరాల సందర్భంగా మాలాంటి నాయకులందరికీ, అక్క చెల్లి లాంటి వాళ్ళకి, తమ్ముళ్ళ లాంటి వాళ్ళకి అందరూ అడిగితే మేమంతా 138 రూపాయలు, 1380 రూపాయలు, 13,800 రూపాయలు, 1,38,000 రూపాయలు మేమందరం కార్యకర్తలు వేస్తే ఈరోజు అక్కడ ఒక బంగారం లాంటి ఇందిరమ్మ భవన్ తయారైంది. నీ తెలంగాణ భవన్ అక్రమ పునాదుల మీద నిర్మించారు, మీ అవినీతి మీద నిర్మించారు. ఈ ఒక్క కేసు కాదు, రేపు వందల కేసులు నువ్వు ఎదుర్కోవాలి. రేవంత్ రెడ్డి గారు నిజాయితీగా ఇంకా కాస్తో కూస్తో మేము కక్ష సాధింపు చేస్తామని ప్రజలు అనుకుంటారని చెప్పి చాలా ఓపిక పడుతున్నాం. అన్ని కేసులు, అన్ని విచారణ కనుక ఒకేసారి ప్రారంభిస్తే నువ్వు 60 సంవత్సరాలు బయటికి రావు బిడ్డ. 60 సంవత్సరాలు నువ్వు బయటికి రావు. అధికారంలో ఉన్నప్పుడు అధికార మదంతో కొవ్వెక్కి నీకు ఇంకా కొవ్వు తగ్గలా. నీకు ఆలీ లెక్క నీకు చేయాలి, నీకు ఆలియా గుర్తొస్తున్నావు నువ్వు మాట్లాడుతుంటే. కార్యకర్తలు రెచ్చగొడుతున్నావు, వాళ్ళ జీవితాలు రేపు నాశనం చేస్తావు. రేపు వాళ్ళ కేసులు అయితే వాళ్ళు ఎవరు? ఈరోజు నీకు ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు నీకు గుర్తొస్తున్నారు. నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు ఎవరినైనా లెక్క చేసావా? ఎవరన్నా పిలిచి కూడా మాట్లాడే టైం ఇచ్చావా? లక్షల కోట్ల రూపాయలు దోచుకున్నారు. ఇదొక్కడే కాదు, రేపు కాళేశ్వరం అవినీతి, విద్యుత్ ప్రాజెక్టుల అవినీతి, మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ అనేక అక్రమాలు బయటకు వచ్చిన రోజు ఒక్కొక్కటి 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 తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. మీరు చేసిన అవినీతి గమనిస్తున్నారు. ధరణి పేరుతో మీరు దోచుకున్న లక్షల ఎకరాల భూములు గమనిస్తున్నారు. ఈరోజు ఈ ప్రజాప్రభుత్వం ఒక్క ఎకరం భూమి అమ్మకుండా మేము ఇచ్చిన హామీలు అమలు చేయడానికి ప్రతి క్షణం ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మా మంత్రివర్గం ఈ ఇందిరమ్మ రాజ్యంలో, ఈ సోనియమ్మ రాజ్యంలో ప్రతి క్షణం కట్టుబడి పాటుపడి ఏదో విధంగా ఇచ్చిన హామీలు నిలబెట్టాలి, ప్రజలకు ఉపయోగపడాలి అని మేం కష్టపడుతుంటే ఇక్కడ కూడా ఇప్పుడు కూడా ప్రభుత్వాన్ని సహకరించకుండా, అధికారులు సహకరించకుండా నువ్వు అవాకులు చవాకులు ఇంకా పిచ్చి ప్రేలాపనలు మాట్లాడుతున్నావు. నిన్ను ప్రజలు నమ్మరు.